హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు magayapachadi ఎలా పెట్టాలో చూపిస్తానండి. First time పెట్టేవాళ్ళు లేదంటే ఎన్నిసార్లు పెట్టినా కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా నేను చెప్పినట్టుగా ఈ టిప్స్తో పచ్చడి పెట్టి చూడండి. చక్కని టేస్ట్తో కలర్ కూడా మారకుండా సంవత్సరం అంతా పాడవకుండా ఉంటుందండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి పచ్చడి ఎలా పెట్టేద్దామో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక ఏడు మామిడికాయలు పైన ముచ్చుకు తీసేసి కడిగి కాటన్ క్లాత్తో మంచిగా తడి లేకుండా తుడిచేసి ఒక పది నిమిషాలు ఆరనిచ్చానండి. తడి లేకుండా చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్, మనం పచ్చడి పెట్టినప్పుడు తడి తగలలేదంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయిపోయినట్టే. కాబట్టి తడి లేకుండా చూసుకోండి. ఇలా పైన అంతా పీలు ఉన్నది, పైన పీలు తీసేసుకోండి. చూడండి, ఇలా నేను అన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. కొంతమంది మాగాయ పచ్చడి అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు. నేనైతే ఇలా పొడవుగా చీరికల్లాగా కోస్తానండి. ఇలా కొంచెం పెద్దగా కోస్తే మనకి పచ్చడిని మాగినప్పుడు అది టేస్ట్ బాగుంటుంది. మనకి సంవత్సరం అంతా కూడా పీసు బాగుంటుందన్నమాట, మెత్తగా అవ్వదు. చిన్న చిన్న ముక్కలు కోస్తే పచ్చడి అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా కోసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా నాకు పొడవుగా ఇష్టం అండి, కాబట్టి పొడవుగానే కోస్తాను. చూడండి, మీడియంగా కొయ్యండి. ముక్క అనేది మరీ లావుగా ఉండొద్దు, అలాగని మరీ సన్నగా ఉండకూడదు. ఇలా ఉండేలా చూసుకోండి. ఇవి కొన్ని కలర్ వచ్చేసినాయి, ఎల్లో కలర్ పాడవుతుంది అనుకుంటున్నారేమో, ఏం పాడవదండి. మనకి కాయ కలర్ వచ్చినా సరే ముక్క అనేది గట్టిగా ఉండాలి, అప్పుడు మనకు పచ్చడి అనేది పాడవదు. ఇప్పుడు కోసుకున్న ముక్కలన్నీ ఇలా ఒక వెడల్పు ప్లేట్లో వేసుకోండి, లేదంటే ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఫ్యాన్ గాలికి అయితే రెండు గంటలు, ఎండలో అయితే గంట తడి లేకుండా ఇలా చక్కగా ఆరిపోవాలండి. నేనైతే ఫ్యాన్ గాలికి ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టానండి. చూడండి, పీస్ అనేది పైన ఆరిపోవాలి, లోపల అనేది కొంచెం తడిగా ఉండాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఏమాత్రం తడి ఉన్నా సరే పాడైపోతుంది. ఇప్పుడు మెజర్మెంట్కి నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఆ కప్పుతో ఎన్ని కప్పులు ఉందో కొలుచుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ కూడా నాలుగు కప్పులు వచ్చినాయండి. ఏదైనా మీరు ఇలా కొలతకు పెట్టుకున్నారనుకోండి, పచ్చడి అనేది పర్ఫెక్ట్గా పట్టొచ్చు, మనకి ఏం అటు ఇటు అవ్వదనమాట. చూడండి, ఇప్పుడు నేను తీసుకున్న ఈ కప్పుతో ఈ ముక్కలన్నీ నాలుగు కప్పులు అయినాయి. ఈ కప్పు మెజర్మెంట్తో చెప్తాను. కప్పుతోని కప్పు కారం వేశాను, అలాగే సగం కన్నా తక్కువ ఉప్పు వేశాను, అలాగే ఒక రెండు స్పూన్లు మెంతులు ఫ్రై చేసి పొడి పట్టిందండి. కొంతమంది ఆవాలు వేసుకుంటారు, నేనైతే వేయలేదు, మేము మెంతులు మాత్రం వేస్తాము. అలాగే ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, వాటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టండి, వాటిని కూడా ఇందులో వేసేసేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవన్నీ కూడా మనం కోసుకున్న మామిడికాయ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా చేత్తో కలిపేసుకోండి.
అలవాటు లేని వాళ్ళు స్పూన్తో కలపండి, కారం ఘాటుగా ఉంటే చేతి మండుతుందనమాట. First time పట్టే వాళ్ళైతే ఒక గరిటెతో చక్కగా ఇలా ముక్కలకంతా పట్టించేసేయండి. ఏదైనా సరే తగి తడి తగలకుండా చూసుకోండి. ఇలా వేసిన తర్వాత ఏ కప్పు మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు ఆయిల్ వేసుకున్నాను. నేను ఆయిల్ అనేది పచ్చిదే వేసానండి, ఏమి కాయలేదనమాట. మరొకసారి ఈ పచ్చడి అంతా కలిసేలాగా మరొకసారి బాగా కలిపేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు First time పట్టారని కూడా ఎవ్వరికి తెలియదండి. కొన్ని ముక్కలు తెచ్చుకొని ఇలా నేను చే చూపించిన మెజర్మెంట్తో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మళ్ళీ సంవత్సరం వరకు కూడా అస్సలు పాడవదండి. చాలా ఈజీగా మనం కూడా పచ్చళ్ళు పట్టే ఇలా పచ్చడి మొత్తం కలిపేసి ఇలా గాజు సీసాలో కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి పెట్టుకున్నారంటే సంవత్సరం వరకు పాడవదండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా ఏమాత్రం పాడవదు. ఇది అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఆవ పొడి వేయలేదు కాబట్టి వేడి కూడా చేయదు. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు సమ్మర్లో. మరి పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.